శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషము, శత్రుపీడ, ప్రేమ, పెళ్లి, అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకైనా నూరు శాతము మూడు రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. Phone number nine three nine eight three double four zero nine six.
పరమశివుని అనుగ్రహంతో జరిగేది ఇదే. ఏం జరగబోతుంది అనే వివరం మాత్రం వీడియోలో చూసి తెలుసుకుందాము. ఒంటరిగా వీడియో చూడండి, మీకే అంతా బోధపడుతుంది. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముఖ్యంగా ఈ రాశి జాతకుల గురించి మనం ఆలోచిస్తే కనుక వీరు ప్రత్యేకమైన పనులలో ఉంటారు. ఎప్పుడూ ప్రత్యేకంగా ఆలోచిస్తారు. వీరి ఆలోచనలకు అందరూ తగు విధంగా సన్మాన సత్కారాలు కూడా చేస్తారు. శత్రువులను కూడా ఆశ్చర్యపరిచే లక్షణాలు కలిగి ఉంటారు. ఈరోజు ఒక ప్రత్యేకమైన పని నిమిత్తం మీరు ఎన్నో రోజులుగా మనసులో దాచుకుంది, ఇబ్బంది పడుతుంది, దానిని తలచుకుని బాధపడుతుంది. అటువంటి సమస్య ఉంది కదా, ఆలోచిస్తూనే ఉన్నారు కదా, మీ యొక్క వింత పరిస్థితి ఎవరికీ చెప్పుకోలేక మదన పడుతున్నారు కదా, ఆ పరమశివునికి చెప్పుకున్నారు కదా. ఈ పరిస్థితిని బట్టి మీరు ఎంత దుఃఖపడుతున్నారు, ఎంత నలిగిపోతున్నారు. ఆ పరమశివునికి మొరపెట్టుకుని మీరు చెప్పిన ఆ మాట, ఆ సమస్య, మీకు ఉన్న ఆ కష్టం ఆ శివయ్య విన్నాడు. మీకైతే ఇప్పుడు పరిష్కారం ఈ రోజునే దొరకబోతుందని చెప్పొచ్చు. ఊహాలోకంలో తేలిపోండి. ఇక సంతోష గానాలు మోగబోతున్నాయి. మీ యొక్క మనసులోని ఆ కష్టాన్ని, మీరు పడే బాధను శివయ్య చూశాడు. మీకు ఇక ఆ కష్టం తీరిపోతుంది. మీరు అనుకున్న పని సాధించి తీరుతారు. మీకు అనుకూల పరిస్థితులు రాబోతున్నాయి. ఈ రోజుని ఎప్పుడూ కాదు, ఎప్పటినుంచో కాదు, అవదు అనుకున్న ఆ పని ఈ రోజే జరగబోతుంది. శివయ్య అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతుంది. మీరు చేయాలనుకున్న పని ఇప్పుడు మీకు పూర్తవుతుంది. అనుకూల పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ధన సహాయం అందబోతుంది. మీరు కోరుకున్నట్లుగా విజయం చేకూరబోతుంది. ఇంతవరకు జరగదేమో అనుకున్న ఆ పని ఈ రోజు జరగడం ఒకంత ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. మీ సంతోషానికి అలాగే మీ యొక్క ఆనందానికి అవధులే ఉండవని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి ఈ విషయంలో సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. మీ స్నేహితులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. వ్యాపార స్థానంలో మార్పులు చేర్పులు ఈ రోజున వ్యాపారస్తులకు కనిపిస్తున్నాయి. ఉద్యోగ స్థానంలో ప్రమోషన్లు దక్కే అవకాశం కూడా కనిపిస్తుంది.
అధికారుల ప్రశంసలు దక్కుతాయి. సహోద్యోగుల సహకారంతో ఈ రోజున ఒక చిన్న పని చేస్తారు. పేరు ప్రఖ్యాతలు పెద్దగా రాబోతున్నాయి. విదేశీ యానం కోసం ఎదురు చూస్తున్న వీరికి మీకు సంబంధించిన సమస్య కావచ్చు, ఏదైనా ఒత్తిడి ఉన్నా, ఏదైనా బాధ ఉన్నా అది తొలగిపోయి అనుకూల ఫలితం కలగబోతుంది. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ప్రతి ఒక్క పరిస్థితి కూడా ఈ రోజు అనుకూలంగా మారుతుంది. అలానే ఎక్కువగా మీరు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ఏది కూడాను తలకు మించిన భారం మోద్దామని అనుకోవద్దు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఒంటరిగా ఉంటూనే మీకు వచ్చే అద్భుతాలను చూసి ఎంజాయ్ చేయండి. మీకు సంబంధించిన విషయం ఎవరితో చెప్పొద్దు. జూజాయిగా కూడా ఎవరితో ఫోన్ చేసి ఏ ఫోన్ కాల్లో కూడాను మీ యొక్క పరిస్థితిని వివరించే ప్రయత్నం చేయొద్దు. నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి.